హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్ద అబ్బాయి బర్త్డే అనమాట. నేను బయట నుంచి కేక్ తెప్పించకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామనేసి ఇలా బిస్కెట్స్తో ప్రిపేర్ చేద్దామనేసి బిస్కెట్స్ తెప్పించాను. బూబాన్ తీసుకున్నానండి. దీంట్లో క్రీమ్ కూడా ఉంటుంది కదా, క్రీమ్ బిస్కెట్స్ తీసుకున్నాను. వీటితోటి కేక్ అయితే ఎంత ఈజీగా చేశానో చూసేయండి, చాలా టేస్టీగా వచ్చింది. నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి ట్రై చేశాను అనమాట. చాలా అయితే చాలా బాగా వచ్చింది. అసలు నాకే నమ్మబుద్ధి కాదనమాట, ఫస్ట్ టైం చేసిన ఎంత బాగా వచ్చిందని. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇంతకుముందు కేక్ చేయాలంటే చాలా ప్రాసెస్, చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇలా బిస్కెట్స్ ఇంత ఈజీగా కేక్ వస్తుంది ఫస్ట్ టైం తెలిసింది నాకు. దీన్ని అయితే నేను అస్తమానం ట్రై చేస్తాను, అంత బాగా వచ్చిందండి కేకు. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ప్రాసెస్ అంతా చూస్తున్నారు కదా వీడియోలో. ఫస్ట్గా బిస్కెట్స్ అయితే తీసేసుకున్న, క్రీమ్ సపరేట్ చేస్తాను. కాచి చల్లార్చిన పాలండి ఫ్రిడ్జ్లో పెట్టాను. దానిపైన మేగడైతే డెకరేషన్ కోసం అయితే పక్కన పెట్టేశాను. ఆ పాలని ఈ బిస్కెట్స్లో వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. క్రీమీ క్రీమీగా వచ్చే వరకు ఇలా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. దాంట్లో కాస్త పంచదార కూడా యాడ్ చేసుకోవాలండి. తీపి అంత ఉండదు కదా బిస్కెట్స్, నార్మల్గా ఉంటుంది తీపి, అందుకని కాస్త పంచదార కూడా యాడ్ చేశాను. వీటిని ఇలా సర్కిల్లో తిప్పుతూ బాగా అయితే క్రీమీగా చేసేసాను. ఇంతకుముందు కేక్ ఇలా వేసే పేపరు నేను ఎక్కడి నుంచైనా ప్రత్యేకంగా తీసుకు తెచ్చుకోవాలేమో అనుకునేదాన్ని. ఇలా బటర్ పేపర్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చని ఫస్ట్ టైం తెలిసింది నాకు. మామూలుగా ఇలా వైట్ పేపర్ ఉంటుంది కదండి, దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఒక షేప్లో కట్ చేసుకుని దీనికి యాడ్ చేసుకోవడమే. నాకు ఫస్ట్ టైం తెలిసిందనమాట. అప్పటి నుంచి ఇలాగే తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా కేక్ కూడా మనకు బాగా ఈజీగా వచ్చేస్తుంది. బయటికి తీసుకునేటప్పుడు ఇబ్బంది పెట్టదనమాట. ఎన్నాళ్ళైతే చాకులతోటి స్పూన్స్ తోటి పక్కన ఇలా సైడ్ ఇలా కట్ చేసి తీసేదాన్ని, అంత ఇబ్బంది లేకుండా ఇలా అయితే ఈజీగా వచ్చేస్తుంది. బటర్ పేపర్ ఉంటుంది, ఇంట్లోనే తయారు చేశాను అనమాట బటర్ పేపర్. దాంట్లో లాస్ట్లీ క్రీమ్గా చేసుకున్నాం కదా, ఈనో ప్యాకెట్ అయితే కలుపుకోవాలండి, కేక్ స్మూత్గా ఫఫీగా రావడానికి అనమాట. ఈనో కూడా కలిపేశాను. ఇప్పుడు మన కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఒక మందపాటి దలసరి గిన్నె, స్టీల్ గిన్నె అయితే తీసుకున్నానండి. దాంట్లో అయితే నేను ఇలా వేసుకుంటున్నాను. ఇలా దలసరి గిన్నె అయితే కేక్ బాగా వస్తుంది అనమాట. చాలామంది ఉప్పు వేసుకుని కూడా చేసుకుంటారు. మేమైతే ఎప్పుడు కేక్ చేసినా ఇసుక వేస్తానండి. నాకు ఎందుకో ఇసుక వేస్తే కేక్ బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనిపిస్తుంది. ఇలా పాతది కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ఇసుక వేసి ఒక పావు గంట ముందు నుంచి స్టవ్ వెలిగించేసి మూత పెట్టి పెట్టానండి. అప్పుడు ప్రీ హీట్ అయిపోయింది కదా, ఓవెన్లా పనిచేస్తుంది అనమాట ఇది మనకి. దాంట్లోనే కేక్ కూడా పెట్టేసుకుని సిమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్లో పెట్టలేదు నేను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు సిమ్లోనే ఉంచి కేక్ అయితే ఉంచేసాను. అలాగా అది అలా ఉడుకుతుంది కదా, ఈలోగా మనం క్రీమ్ తీసుకున్నాం కదండి, ఆ క్రీమ్లో ఇందాక మీగడ పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కేక్ మీద డెకరేషన్ కోసం అనమాట. ఈ క్రీమ్ వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. క్రీమ్ స్ట్రెచ్లో రావాలని ఇంకాస్త పాలు కూడా వేసాను. కేక్ అయితే రెడీ అయిపోయిందండి.
ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఒక స్టిక్తో గుచ్చుతున్నాను అనమాట. చూడండి, అంటుకోకుండా ఉంది. అంటే కేక్ రెడీ అయిపోయింది. పక్కకు తీసేసుకోవాలి. కాస్త చల్లారాక అయితే ఇలా కేక్ని తీస్తున్నాను నేను. అంటుకోకుండా చాలా బాగా వచ్చింది చూడండి. ఈ బటర్ పేపర్ ఉన్న వల్ల చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఈ పేపర్ వేయడం వల్ల మనకి కేక్ అయితే రెడీ అయిపోయిందండి. పేపర్ కూడా పక్కకు తీసేస్తున్నాను. చాలా పఫీగా వచ్చేసింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత బాగా వస్తుందని. బిస్కెట్స్ కదా, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ వచ్చింది. నేను ఈ కేక్ని అయితే హాఫ్ హాఫ్గా కట్ చేసి మధ్యలో క్రీమ్ పెట్టానండి. అది మా వాడు వీడియో తీసేటప్పుడు స్కిప్ చేస్తాడు, అందుకే ఇందులో రాలేదనమాట. మిగతా క్రీమ్ ఉంటే కేక్ పైన మొత్తం అలా స్టఫ్ చేస్తానండి. ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను. ప్లెయిన్ డైరీ మిల్క్ కాకుండా లోపల చాక్లెట్ క్రంచీస్ ఉంటాయి కదండి, ఆ చాక్లెట్ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే వేడి నీటిలో పెట్టి కరిగించుకుని మనం డెకరేషన్కి అయితే కేక్ పైన వాడుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేడి నీటిలో పెట్టి దీన్ని మెల్ట్ చేస్తున్నాను. ఫైనల్గా కేక్ పైన అయితే ఈ చాక్లెట్ని అంతా ఒక స్పూన్తో స్ప్రెడ్ చేస్తానండి. చూడండి, చాక్లెట్ క్రంచెస్ ఉన్నాయి అందులో ఆల్రెడీ. ఇంకా నేను జీడిపప్పు, బాదం ఇవన్నీ క్రష్ చేసి వేద్దాం అనుకున్నాను. అవసరం లేకుండా ఇవే ఇలా డెకరేషన్గా వచ్చేసినాయి అనమాట. ఫైనల్గా కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇది కట్ చేయడానికి మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇది బర్త్డే గిఫ్ట్ కింద వాడికి ఇద్దాం అనుకున్నాను కదా, మా పెద్దోడికి కట్ చేయించాలి కదా, అందుకే నేను కట్ చేసి చూపించలేకపోయాను. కానీ చాలా పఫీగా చాలా టేస్టీగా అయితే ఉందండి కేకు. అందరూ ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా బాగా వస్తుంది. ఫైనల్గా నేనైతే ఇలా డెకరేట్ చేసుకున్నాను డైరీ మిల్క్ చాక్లెట్తో. దానిపైన చిన్న చిన్న స్లైసెస్తో డెకరేషన్ చేసి పక్కన బాదంతో డెకరేట్ చేశాను. ఫైనల్లీ మా వాడైతే ఎంటర్ అయ్యాడు. వాడికైతే ఇలా సర్ప్రైజ్ ఇచ్చానండి. మా పెద్దోడి కంటే మా చిన్నోడు ఆనందం ఎక్కువైపోయింది. Thanks for watching.